ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత రాజవిద్యా రాజగుహ్య యోగము. అయితే సామాన్యుల యొక్క దృష్టి యందు దృశ్యము అనేటువంటిది ఒకటి ఉన్నది కాబట్టి అది భగవంతుని యందు స్థితి కలిగి ఉన్నదని, దానికి ఆధారము భగవంతుడే అని కదా చెప్పబడింది. పరమార్థ దృష్టి ఎందైతే రెండు అనేటువంటిదే ఉండదు కాబట్టి ఇంకా ప్రపంచమునందు కానీ ఈ ప్రాణికోట్లు కానీ అప్పుడు ఉండవు కదా. ఒకే చిద్ఘన పరమాత్మ శేషించి ఉంటుంది. కాబట్టి అటువంటి అద్వైత దృష్టి యందు నాయందు ఈ భూతాలు కలవు అనేటువంటి ఈ యొక్క పరమాత్మ యొక్క పరమాత్మని యందు ఈ సర్వభూతములు ఉన్నవి అనే వాక్యము అనేది ఎలా పొసగుతుంది? కాబట్టి నాయందు ఏ భూతాలు కూడా లేవు, దృశ్యము నాయందు లేదు, నేను దృశ్యమందు లేనే లేను అని సర్వోన్నతమైన అద్వైత దృష్టి చేత భగవానుడు ఈ వాక్యాలను చెప్పారు. ఎలాగంటే మేల్కొన్న తర్వాత మనుషుడు స్వప్నలోకము నాయందు లేదు, నేను స్వప్నలోకమునందు లేను అని ఎలా తెలియజేస్తాడో, సర్పభ్రమ అనేది తొలగిపోయిన తర్వాత ఆ తాడు యందు పాము గాని పామునందు తాడు గాని లేదు అని ఎలా చెబుతాడో, అలాగే ఈ యొక్క వాక్యాలు కూడా భగవానుడు దృశ్యరహితమైనటువంటి పరిపూర్ణ అద్వైత దృష్టి యందు తెలియజేశారు. అటువంటి పూర్ణమైన స్థితి యందు ఒక్క ఆత్మ తప్ప ఇతరమైనటువంటి ఏ వస్తువు కూడా ఉండదు, ఉండనేరదు. కాబట్టి ద్వైత దృష్టిలో తన యొక్క స్వరూపము ప్రాణులను భరిస్తూ ఉన్న, రక్షిస్తూ ఉన్న, పరమార్థ దృష్టిలో మాత్రం ప్రాణులతో కానీ జగత్తుతో కానీ ఏమాత్రము సంబంధము లేకుండా పరమాత్మ ప్రకాశిస్తూ ఉన్నారు. అందుకే ఈ సత్యాన్నే గీతాచార్యులు వెల్లడి చేసి జగత్తుతోటి తన యొక్క సంబంధం లేని తనాన్ని, అసంగత్వాన్ని, అంటకుండా ఉండేటువంటి నిర్లేపత్వాన్ని కూడా తెలియజేసిన వారే ఆ తన యోగ మహిమను చూడవలసినదిగా అర్జునునికి ఆదేశించారు.
అది మనందరికీ కూడా ఆదేశయోగ్యమే కదా. ఇదే ఈశ్వర సంబంధమైనటువంటి గొప్పదైన యోగ మహిమ. అందుకే పరమార్థ దృష్టి యందు జగత్తు బ్రహ్మరూపంగానే మిగిలి ఉంటుంది. జగత్తు అనే పదార్థము ఒకటి మరి వేరుగా ఉండనే ఉండదు. ఏ వస్తువైతే ఆరోపించబడి ఉన్నదో ఆరోపించినటువంటి వస్తువు ఆ యొక్క వాస్తవమైనటువంటి పరమార్థ దృష్టి యందు, సత్య దృష్టి యందు అధిష్టాన రూపంగానే పరిణమిస్తుంది కదా. అటువంటి పరిపూర్ణ దృష్టినే పరమాత్మ మనకు తెలియజేశారు. పరమాత్మ ప్రాణులను భరిస్తూ ఉన్నప్పటికీ, రక్షిస్తూ ఉన్నప్పటికీ అవేవి కూడా వాస్తవానికి అతని యందు ఏ మాత్రము లేకుండా ఉన్నాడు, అంటకుండా ఉన్నాడు. కాబట్టి ఇదే కదా ఈశ్వర మహిమ అనేటువంటిది, యోగ మహిమ. అంటే పూర్ణమైన అద్వైత దృష్టి యందు జగత్తు యొక్క స్థానము ఎలా అంటే అటువంటి స్థితి యందు పూర్ణ అద్వైత దృష్టి యందు జగత్తు అనేటువంటిది ఉంటుందా? అసలు ఉండదు. అంతా కూడా ఒకే బ్రహ్మస్వరూపంగా ఉంటుంది. ఇంకా రెండు అనే దృష్టి యందు జగత్తు యొక్క స్థానాన్ని తెలియజేస్తూ ఈ ప్రకారంగానే అంతటా కూడా యథాకాశ స్థితో నిత్యం వాయు సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్సానేత్యుపధారయ. ఏ ప్రకారంగా అయితే అంతటా సంచరించేటువంటి గొప్పదగు వాయువు ఎల్లప్పుడూ కూడా ఆకాశమునంది, ఆ ప్రకారంగానే అంటే అంతా సంచరించేటువంటి గొప్పదైనటువంటి వాయువు ఆకాశమునందు ఎలా ఉంటుందో ఆ ప్రకారంగానే సమస్త ప్రాణికోట్లు కూడా నాయందు ఉన్నవి అని కదా అని నీవు తెలుసుకో. సమస్త ప్రాణికోట్లు పరమాత్మ యందు ఏ ప్రకారమైతే స్థితి కలిగి ఉంటూ ఉన్నవో అనే విషయాన్ని మనకి ఇటువంటి ఉదాహరణ ద్వారానే తెలియజేశారు. వాయువు చాలా విశాలమైనది, అంతా సంచరించేటువంటిది, గొప్పది అయినప్పటికీ కూడా అది ఎల్లవేళలా ఆకాశమునందు ఒక మూల ఎక్కడో అణిగే ఉంటుంది కదా. అలాగే జగత్తు విశాలమైనది, అనేక ప్రాణికోట్లతో కూడి ఉన్నది అయినప్పటికీ కూడా పరమాత్మ యందది ఏ మూలనో అణిగి ఉంటుంది కదా. ఇంకా ఆకాశము తన యందున్న వాయువుతోటి అతి సన్నిహితంగా ఉన్నప్పటికీ కూడా దానితో ఏమాత్రము అంటకుండా ఎలా ఉంటుందో అలాగే పరమాత్మ జగత్తును తన యందు కల్పితంగా లేకనే ఉన్నట్లు కలిగి ఉన్నప్పటికీ దానితో ఏమీ అంటబడకనే ఉన్నాడు. వాయువు యొక్క గుణదోషాలు కానీ గుణదోషాలు ఆకాశాన్ని అంటని విధంగానే సమస్త ప్రాణికోట్ల యొక్క గుణదోషాలు కూడా వారు చేయవచ్చు వారు చేత చేయబడేటువంటి కర్మలు మొదలైన వాటి చేత కూడా పరమాత్మను అంటవు.
ఆకాశము కంటికి కనబడేటువంటిది కాదు. అలాగే పరమాత్మ కూడా అవ్యక్త రూపుడే. ఆకాశము సూక్ష్మమైనది, సర్వవ్యాపకమైనది. అలాగే పరమాత్మ కూడా అతి సూక్ష్మరూపుడు, సర్వము వ్యాపకుడు, వ్యాపించి ఉన్నవాడు. ఈ ప్రకారంగానే మనకి ఆకాశానికి పరమాత్మకి దగ్గర పోలికలు ఉన్నప్పటికీ కూడా పరమాత్మను గురించి తెలియజేసేటప్పుడు స్థూల దృష్టి కలిగినటువంటి వారి కోసం, వారు గ్రహించడం కోసమే ఆకాశము అనేటువంటి పోలికను వాడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి పరమాత్మ కానీ ఆకాశము కానీ ఒకటి కాదు. ఎలాగంటే ఆకాశము జడమైనది, పరమాత్మ చైతన్య స్వరూపుడు అనే చెబుతూ, అయితే ఆకాశములాగానే పరమాత్మ సర్వత్రా వ్యాపించి ఉన్నారని చెప్పబడడం వలన వారి యొక్క అస్తిత్వము సర్వత్రా కూడా సర్వే సర్వత్రా ఉన్నది పరమాత్మ వస్తువే, పరమాత్మ తత్వమే అనేటువంటి అనుభూతం చేసుకోవాలి. దేవుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి ప్రశ్నకి మనకి అంతటా ఉన్నాడు అని చెప్పవచ్చు, అంత చెప్పవలసి కూడా వస్తుంది. ఎందుకు? సర్వము వ్యాపించి ఉన్నది పరమాత్మే కాబట్టి. అణువణువునందు కూడా అంటే సర్వే పిపీలకము మొదలుకొని బ్రహ్మ పర్యంతము కూడా సర్వే సర్వత్రా కూడా సర్వము వ్యాపించి సూది మొనమోపను సందు లేకుండా సర్వము కూడా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది పరమాత్మ తత్వమే. అందుకు కాబట్టి అణు అణువునందు కూడా పరమాత్మే వ్యాపించి ఉన్నారు. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్నట్లయితే ఇంకా జనులు పాపకార్యాలు అనేటువంటివి చేస్తారా? ఎప్పుడైతే సర్వము పరమాత్మ నిండి ఉన్నది, తాను పరమాత్మ స్వరూపమే అని తెలిసినప్పుడు పాపకార్యాలను చేయడానికి వానికి అసలు మనస్కరిస్తుందా? లేదు. పాపకృత్యాలు అసలు చేయగలుగుతారా? లేదు. ఎలాగంటే సర్వత్రా పరమాత్మ వారి యొక్క చేష్టలను గమనిస్తూనే ఉంటారు అని కదా తెలుస్తూ ఉన్నది. కాబట్టి అటువంటి వారు పాపము పట్ల భయము కలిగి ఉంటారు. అలా పాపభీతి కలిగి సుగుణాలతో కూడుకొని సుగుణ సంపదలను పెంపొందించుకొని మెలుగుతూ ఉంటారు. ఇంకా కూడా సమస్త జీవరాశులను కూడా పరమాత్మ తన యందు కలిగి ఉన్నట్లుగా చెప్పబడినందుచేత జీవుల కంటే కూడా ఈశ్వరుడు ఎంతటి ఉన్నత స్థానమునందు స్థితి కలిగి ఉన్నాడో మనకి ఇక్కడ విశదపడుతూనే ఉన్నది. కాబట్టి జనులు ఏం చేస్తారు? తమ యొక్క అల్పమైనటువంటి బలము, తమ యొక్క అల్పమైన సౌందర్యము, తమ యొక్క అల్పమైన ధనము, అధికారాలు వీటన్నింటినీ చూసి గర్విస్తారా? అవన్నీ కూడా శరీరమాత్రము చేత మొత్తం పోతాయి. శరీరము ఉన్నప్పటికీ కూడా అది రుగ్మత చేసి పోయి ఉన్నప్పుడు అవి పోతాయి. శరీరం ఉన్న వానికి దౌర్భాగ్యవశము చేత అవన్నీ కూడా పోతాయి. అంటే పరమాత్మ సంబంధమైనటువంటి ఐశ్వర్యము ముందు తన యొక్క ఈ యొక్క అంటే ఈశ్వరుడు ఎంతటి ఉన్నత స్థానమునందు కలిగి ఉన్నాడో, స్థితిని పొంది ఉన్నాడో అనేటువంటిది అర్థం కావడం కోసమే ప్ర ఈ యొక్క మనుజుల యొక్క అల్పమైన బలాలు, సౌందర్యాలు, ధనాలు, అధికారాలను చూసి గర్విస్తాడా? పరమాత్మ యొక్క ఐశ్వర్యాన్ని, విస్తారాన్ని చూసినటువంటి వాడు ఏమాత్రము తన యొక్క స్వల్పమైన క్షణిక మాత్రమైనటువంటి ఈ యొక్క బలాలు, సౌందర్యాలు, ధనాలు, అధికారాలు చూసి గర్వించడు. తాను గొప్ప అనేటువంటి దర్పాన్ని వదిలివేస్తాడు. సర్వముకి కూడా ఈశ్వరుడు ప్రభువు అధికారి అయినటువంటి సర్వేశ్వరుని పట్ల భక్తి ప్రపత్తులు కలిగిన వారై వారిని సేవించాలి అనే కదా మనకు స్పష్టమవుతూ ఉన్నది. చెబుతూ సమస్త ప్రాణికోట్లు కూడా పరమాత్మయందే కదా స్థితి కలిగి ఉన్నవి. ఎలా అంటే ఆకాశమునందు వాయువు ఏ విధంగా స్థితిని కలిగి ఉన్నదో అలాగే సమస్త ప్రాణికోట్లు కూడా పరమాత్మయందు స్థితి కలిగి ఉన్నవి అనే చెబుతూ జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలకు తానే కారకుడను అని భగవానుడు తెలియజేస్తూ సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఓ అర్జున, సమస్త ప్రాణికోట్లు కూడా ప్రళయకాలమున నా యొక్క ప్రకృతిని చేరతాయి. అంటే నా మాయకు వశపడిపోతాయి, అందులో అణిగి ఉంటాయి. తిరిగి మళ్ళీ సృష్టి కాలంలో నేను వాటిని సృజిస్తూ ఉంటాను. ఎలాగంటే ఇప్పుడు నా యొక్క మాయకు ఉత్పన్న కాలము నుండి కూడా సృష్టి ప్రారంభము నుండి మనకి సృష్టి ప్రళయంలో కూడా పూర్తి మింటికి మంటికి ఏక ఏకమైనటువంటి జలవారాశిలాగానే కలిగిపోయి ఉన్నట్లుగానే ఈ యొక్క అంటే మనకి నాలుగు యుగాలు అని కదా చెప్పబడడం. ఈ నాలుగు యుగాలు అంటే కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు, ద్వాపర యుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు సంవత్సరాలు, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, కృతయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. మొత్తం కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాలను కలిపితే ఒక మహాయుగం అంటాం. ఇటువంటివి వెయ్యి మహాయుగాలు అయితే, ఇటువంటివి నూరు మహాయుగాలు అయితే ఒక రాత్రి బ్రహ్మకు అలాగే అంటే అదెంత? అప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు అయితే పగలు బ్రహ్మకు, అదే నాలుగు లక్షల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు బ్రహ్మకు ఒక రాత్రి. ఈ రెండు కలిస్తే ఎనిమిది ఎనభై ఆరు అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు అయితే బ్రహ్మకు ఒక రోజు. ఈ విధంగా ప్రతి ఒక్క దానికి కూడా ఒక ఆయు పరిమితి. అదే బ్రహ్మము నుండి కీటకం వరకు వస్తే కీటకానికి స్వల్పం అన్నమాట. కొన్ని శ్వాసలో పుట్టి శ్వాసలో పోతాయి, కొన్ని ఇరవై నాలుగు గంటల్లో పోతాయి, కొన్ని గడియ కాలంలో, కొన్ని ముహూర్త కాలంలో, కొన్ని గంటల కాలంలో, కొన్ని నిమిషాలలో. ఈ విధంగా ఆ యొక్క ఉత్పన్న పతనాలు అనేటువంటివి సర్వ జీవకోటికి ఆయా దేహం ప్రకారం కూడా ఉత్పన్నమై ఉంటుంది. అందుకే మనకి తాబేలుకు రెండు వందల సంవత్సరాలని, కాకికి వెయ్యి సంవత్సరాలని, మనుజునకు వంద సంవత్సరాలని, పాముకి దాదాపుగా దానికి కూడా వెయ్యి సంవత్సరాలని, ఈ విధంగా కుక్కలకు పశువులకి అంతా కూడా పదిహేడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల లోపే ఈ విధంగా చెప్తూ ఆయు పరిమాణం అనేటువంటిది ఒక్కొక్క దేహానికి ఒక్కొక్క రకంగా ఇవ్వబడింది. అలాగే ఇక్కడ సమస్త ప్రాణికోట్లు కూడా ఏమవుతూ ఉన్నవి, మరి ఇవన్నీ కూడా ఒక్కసారి ఉత్పన్నమవుతున్నాయి, కొనసాగుతూ ఉన్నాయి, పతనమైపోతూ ఉన్నాయి. ఇలా పతనమైనవి మళ్ళీ ఉత్పన్నమవుతాయి. ఎందుకు? అవి వాటి యొక్క జీవిత కాలంలో ఏ విధమైనటువంటి ఆశలు, కోరికలు, వాసనలు, సంస్కారాలుగా మారి దాని ప్రకారమైనటువంటి శరీరాలను ధరించి వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. ఈ వచ్చి పోయేటువంటి సృష్టికి పూర్తి అంతం ఎప్పుడు అంటే అదే ప్రళయకాలం. అదే ఆ ప్రకృతి పరమాత్మ యొక్క మాయను చేరుతుంది. అదే ప్రళయకాలం. అంటే సమస్త ప్రాణికోట్లు వచ్చిపోయేటువంటి స్థితి కలిగింది కాకుండా సర్వము సర్వవ్యాపకంగా కూడా ప్రళయకాలము అంటే సర్వము కూడా పరమాత్మ యొక్క మాయను చేరి అందులో అణిగి ఉంటుంది ప్రళయకాలములో. తిరిగి ఏమవుతుంది? మళ్ళీ సృష్టి కాలంలో వాటిని మళ్ళీ కూడా అదే మాయ చేత సృజిస్తూ ఉంటాడు. ఈ విధంగా జీవులన్నీ కూడా ప్రకృతి మాయకే లోబడి ఉన్నారు కదా. అంటే ప్రకృతి అనేటువంటిది ప్రకృతి జన్యమైనటువంటివే ఉపాధులు. అసలు ఈ ప్రకృతి ఏమిటి? పరమాత్మకు లోబడి ఉన్నది. కాబట్టి మనకి ఏమని చెప్పడం అంటే మామికాం సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఏ విధంగా జీవులు మాయకు లోబడి ఉన్నారు కదా. మాయ అంటే ప్రకృతి. ఆ ప్రకృతి ఎవరికి లోబడి ఉంది? పరమాత్మకు లోబడి ఉన్నది. కాబట్టి మామికాం అని చెప్పబడింది. అంటే నా సంబంధమైనటువంటి ప్రకృతి, లేకపోతే నాకు వశపడి ఉన్న నా స్వాధీనమునందున్నటువంటి ప్రకృతి అనే సాక్షాత్తు శ్రీకృష్ణమూర్తి చేతనే తెలియజేయబడింది.
అయితే అందుకే మనకేమని చెప్తాం, శృతి వాక్యాలు కూడా ఏమని చెప్తూ ఉన్నవి అంటే మాయాంతు ప్రకృతి విద్ధి మాయనంతు మహేశ్వరం అనేటువంటి శృతివాక్యం, వేదవాక్యం కూడా అదే విధంగా తెలియజేస్తూ ఉన్నది. అంటే ప్రకృతియే మాయా. మాయా మాయా అంటే లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటిదే మాయా, అదే ప్రకృతి. ఆ ప్రకృతిని అంటే ఆ ప్రకృతిని అంటే ఆ మాయను స్వాధీనపరుచుకున్నటువంటి వాడే కదా మహేశ్వరుడు, మహా ఈశ్వరుడు. అంటే సర్వేక సమస్తానికి కూడా అధికారి, సదా సర్వత్రా తాను ఒక్కడే అయి ఉన్నటువంటి పరమాత్మ స్వరూపం మహేశ్వరత్వం. కాబట్టి దీనిని బట్టి ప్రకృతిని జయించడం కోసం, మాయను స్వాధీనం చేసుకోవడం కోసం సర్వేశ్వరుని యొక్క సహాయము అనుగ్రహము ఎంతైనా సరే అవసరమై ఉన్నది అని కదా స్పష్టమవుతూ ఉన్నది. కాబట్టి పరమార్థ రంగమున సాధకుడు మరి ఇంకా కూడా అభివృద్ధి చెందాలి, ఇంకా కూడా ప్రగతిని సాధించాలి, పురోభివృద్ధిని పొందాలి అన్నప్పుడు, మాయను జయించాలి అన్నప్పుడు సర్వేశ్వరుని యొక్క ఆ మాయను ఇదివరకే జయించి ఉన్నటువంటి, జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి మహాత్ముల యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవలసిందే కదా. అలా మహనీయుల యొక్క అనుగ్రహము అనేటువంటిది సంపాదించుకున్నప్పుడు మాత్రమే వాడు సులభంగా గట్టెక్కుతాడు, లేకపోతే గట్టెక్కలేడు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా అంటే ప్రకృతికి లోబడిన ప్రతి ఒక్కరూ కూడా సృష్టి కాలంలో పుడతారు, ప్రళయకాలంలో లయిస్తారు. ఏ జీవికి ఆ జీవికి పుట్టిందే సృష్టి, చచ్చిందే ప్రళయం. ఇలా సృష్టి కాలంలో పుడుతూ ప్రళయకాలంలో లయిస్తూ రాక పోక అంటే రావడం పోవడం అనేటువంటి రాకడ పోకడలు కలిగి ఉంటారు. ఆ సంస్కృతి అంటే భవనాశ స్థితుల నుండి తప్పించుకోవాలి అంటే మాయాధీశుడైనటువంటి అంటే మాయకు మాయ లోబడినటువంటిది, మాయకు అధీసు అంటే మాయ అనేటువంటిది పరమాత్మకు మాత్రమే లోబడి ఉంటుంది. ఆ మాయకు అతిక్రమించి ఉన్నటువంటి వాడు పరమాత్మ. కాబట్టి మాయాధీశుడైనటువంటి ఆ అధీశత్వము అధికారిత్వము పరమాత్మకు మాత్రమే ఉన్నది. కాబట్టి ఆ పరమాత్మను జీవుడు ఆశ్రయించి తీరవలసింది. ఆ పరమాత్మను ఆశ్రయించాలి అంటే ఏం చేయాలి? జీవించి ఉండగానే మహాత్ముల యొక్క ఆ జీవన్ముక్తులైనటువంటి మహనీయులు, గురువులు, పెద్దలు, సజ్జనులని ప్రతి ఒక్కరం కూడా మనం అనుసరించాల్సింది. ఏ విధంగా మనకి మహనీయులను చేరుతాం, వారు చెప్ మనకి బోధ చేస్తారు. బోధ చేసినప్పుడు చెప్పింది మనకి అర్థమవుతుందా? అర్థం కాదు. చెప్పింది అర్థం కానప్పుడు చేసి చూపించడమే కదా సముచితమైనటువంటిది. అందుకే గురువులు ఏం చేస్తారు అంటే చేసి చూడమంటారు. అలా కాకపోతే వాళ్ళకి అట్లా కూడా రాలేదు, చేసి చూపిస్తారు. అంటే అనుభవాన్ని కూడా ఒక వారు అనుభూతి చెందేటువంటి విషయాన్ని చూపిస్తారు. అలా చేయడానికి వారు మరి అటు ఇటు తిరగవలసినటువంటి, సంచారం చేయవలసినటువంటివి అవసరం ఉన్నదా అంటే లేదు. వారు చరించక్కర్లేదు, చలించను అక్కర్లేదు. పోనీ వాళ్ళు అటు ఇటు సంచరిస్తే తప్పు కూడా కాదు. ఎలాగంటే ఇప్పుడు మనకి గ్రహాలు ఉన్నాయి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మన జీవనానికి ఎంతో ఉపకరిస్తూ ఉంటాయి, ఉన్న చోటనే ఉంటాయి. అయితే అవన్నీ కూడా మన యొక్క ఉనికికి ఉపకరించడమే కదా వాటి యొక్క ఔన్నత్యము అనేటువంటిది. ఎలాగంటే ఇప్పుడు మనం ప్రతిదానికి కూడా ఊడిగం అనేటువంటిది చేయడంలోనేటువంటి వైభవం ఆ యొక్క ఉనికిలోనే నిక్షిప్తమై ఉన్నది. ఏమీ చేయకపోయినా సరే అంతా చేయడమే అవుతుంది కదా. లేకపోతే అందుకే పరమాత్మ మనకేమని చెప్పారు అంటే ఆత్మసంస్థం మనకృత్వ నాకించిదపి చింతయేత్. మనస్సుని ఆత్మయందు నిలుపు, ఏ కొంచెమైనా సరే చేయకుండా ఉండిపో, ఆత్మయందే స్థిరపడు అని గీతాచార్యుడు మనకెందుకు చెప్తాడు అంటే అలా చెప్పినటువంటి అమరదీపాలే కదా మనకి మహర్షులు, గురువులు. ఇదిగో రామకృష్ణ జ్యోతి, అదిగో రమణ పరంజ్యోతి, అన్నీ కూడా శంకరి దీపాలే, శివశంకరి రూపాలే. అందుకే అదే నిజం నా అని చెబుతూ, అంతేకాదు ప్రతి ఒక్కటి కూడా ఆ యొక్క గురువుల పట్ల మీరు మనము కృతజ్ఞతతో స్పందించాలి. అదే ప్రతిస్పందన లేనటువంటి ఆసక్తతలో నీవు సాక్షివై చూస్తూ ఉంటావు. ఎలా ఆ చూసేటప్పుడు ఒక ఊహ, సంతకెళ్ళాలి, పూలు అమ్ముకోవాలి, ధనం గడించాలి, ఆకలి తీర్చుకోవాలి అని ఒక తోటమాలి ఏం చేస్తాడు, పూల బుట్టను నెత్తి మీద పెట్టుకొని ఒక వీధి గుండా వెళ్తూ ఉంటాడు. ఆ వీధిలో వారికి ఆ నెత్తిని పెట్టుకున్నటువంటి పూల గంపలో పూలు వాసన వస్తే రావచ్చు. అయితే ఆ వాసనకు ఆధారినే పోతున్నటువంటి జనం ఆ యొక్క వ్యక్తికి కృతజ్ఞతలు, thanks అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ స్పందించారనుకో, అప్పుడు ఆ తోటమాలి నెత్తి మీద పూలగంప పెట్టుకున్నటువంటి తోటమాలి ఏ విధంగా ప్రతిస్పందిస్తాడు? అయ్యా, పువ్వులను అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని నేను సంతకెళ్తున్నానే కానీ మీకు సువాసన అందించాలి అని నేను ప్రయత్నించలేదు.
నేను పోతూ ఉన్నాను, ఆ యొక్క పూల యొక్క పరిమళం సౌరభం మీరు ఆఘ్రాణించారు, ఇక్కడ నా త్యాగమేమీ లేదయ్యా, నేను ప్రతిస్పందించలేకున్నాను అంటాడు కదా తోటమాలి. అదే అంటే ఇక్కడ ఎవ్వరమైనా వారి వారి ముక్తి కొరకు వారు నడిచేదారుల్లో వారికి తోడైనటువంటి వారికి ఇంకా ఏదైనా దొరికితే దొరికి ఉండవచ్చు. అదంతా కూడా వారి కొరకు ప్రయత్నించేటువంటి వాడు చేసింది కానే కాదు. అటువంటిదే మహనీయత్వం, సజ్జనత్వం, అదే గురుత్వం. అదే గురువు ఆ విధమైనటువంటి ప్రయాణంలో వారిని ఆశ్రయించినటువంటి వారికి అటువంటి మేలు చేకూరితే చేకూరవచ్చు. అదంతా గురువేమనుకుంటాడు అంటే, నా ముక్తి కోసం నేను నడిచేదారుల్లో నాకు తోడైతే మీకు నా నుండి ఏవో దొరికితే దొరికి ఉండవచ్చు, కానీ అదంతా మీ కొరకు నేను చేసిందైతే కాదయ్యా, నా కొరకు నేను చేసుకుంటున్నదే. మీ యొక్క కృతజ్ఞతలు మీ ప్రతిస్పందనలతోటి నా యొక్క ప్రయాణాన్ని ఆపకండి, నన్ను సాగనివ్వండి అని కదా అంటాడు గురుడు. ఎలాగంటే ఇప్పుడు తేనెను తేనెటీగలకు అందించాలి అని పద్మం విరబూసిందా? లేదు. కాబట్టి అయితే తుమ్మెదలు ఏం చేస్తాయి? జుమ్మని స్పందిస్తాయి. ఆ పద్మంలో వాళ్తాయి, పద్మం నుండి వచ్చినటువంటి తేనెను గ్రోలతాయి. అయితే పద్మం ప్రతిస్పందిస్తుందా? స్పందించదు. అయితే కమలము గనక ప్రతిస్పందిస్తే తుమ్మిదలతో కాదు, తన యొక్క బంధువులతో కానీ తన ఆప్తునితో కానీ అంటే అలా స్పందిస్తుంది. తన బంధువులు ఇతర కమలాలు, తన ఆప్తుడెవరు? ఆ సూర్యుడు. కమల బాంధవుడు ఎవరు? సూర్యుడే కదా. ఆ విధంగానే ఏమని స్పందిస్తుంది అంటే తుమ్మెదలు ఏ విధంగా స్పందిస్తాయి? జుమ్మని తేనెని ఇస్తున్నావు అనేటువంటి కృతజ్ఞతాభావంతో స్పందిస్తాయి. నేను వికసించడానికి మార్గోపదేశం అనేటువంటిది సూర్య భగవానుడు, కమలాకరుడు. అందుకనే కమలాకరునితో కమలాప్తునితో నీ కిరణ ప్రసార ప్రసాదమే కదా నాకు ముక్తిని ప్రసాదించింది. ఈ మొగ్గ రూపంగా ఉన్నటువంటిది వికసించడానికి నీవే, నీవు తలుపు తీయబట్టే తుమ్మెదలు తలపులు పండినాయి అని నింగిని చూస్తాయి. వంగి నమస్కరిస్తుంది, ఆకాశం వైపు చూస్తూ వంగి వంగి నమస్కరిస్తుంది కమలం. అందుకే దయాసాగరుడైనటువంటి పరమాత్మ కృపా వీక్షణా కిరణాలను తలుచుకుంటూ తలపోసుకుంటూ తలంతా నింపుకుంటూ తండ్రి తవ దాసోహం, నేను కూడా ఐదు పది చేస్తూ ఉన్నాను. ఏ విధంగా? ఇది ఒంటరి వాని వద్దకు నా ఒంటరి ప్రయాణం.
నీవు ఒంటరి వాడవు, ఏకమాత్ర స్వరూపుడవు, ఏమాత్రము సమా దేనితో సమానమైనవాడివి కాదు. అటువంటి ఈ విధంగా అంటే రాళ్ళు విసిరినటువంటి వారిని విమర్శించేది ఉండనే ఉండదు, పూలు చల్లేవారిని పరామర్శించడం కూడా ఉండదు. అందుకే ఏ విధంగా నాలో నేను నన్ను చేరేటువంటి ప్రయత్నం కానీ ప్రయాణంలో అనంతునికి ప్రణామాలను తెలియజేస్తూ ఉంటారు మహనీయులు. ఆ విధంగా జీవన్ముక్తులైనటువంటి మహాత్ముల యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవాలి. అప్పుడే కదా అతడు సులభంగా గట్టెక్కుతాడు. ప్రకృతికి లోబడినటువంటి వారంతా కూడా సృష్టి కాలంలో పుడుతూ ఉంటారు, ప్రళయకాలంలో లయిస్తూ ఉంటారు, రాకపోకలు కలిగి ఉంటారు. ఈ యొక్క భవనాశ స్థితుల నుండి తప్పించుకోవాలి అంటే మాయాధీశుడైనటువంటి పరమాత్మను జీవుడు ఆశ్రయించి తీరాల్సిందే. అప్పుడే వానికి విముక్తి. ప్రకృతి ఎవరి స్వాధీనంలో ఉన్నది అంటే పరమాత్మ యొక్క స్వాధీనంలోనే కదా ఉన్నది. పరమాత్మ తత్వానికి ఏకరసమాత్రమైనటువంటి ఆ యొక్క పరంజ్యోతి స్వరూపానికి లోబడి వశపడి ఉన్నది ప్రకృతి. అంటే ప్రకృతికి లోబడి ఉన్నటువంటి వారి గతి ఎలా ఉంటుంది అంటే సృష్టి కాలమున పుడుతూ ఉంటారు, ప్రళయకాలంలో నశిస్తూ ఉంటారు. ఈ విధంగా రాకపోక స్థితులు కలిగి ఉంటారు. అంటే ఉత్పన్న పతనాలు అనేటువంటివి కలిగి ఉంటాయి సర్వజీవులు కూడా ప్రకృతికి లోబడి ఉన్నంత సమయం వరకు కూడా. అదే భవనాశ స్థితులకు లోబడి ఉంటాయి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.